శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇక దానం చేసేటప్పుడు మాత్రం రెండు దోషములు రాకూడదు పార్వతి. అది చాలా జాగ్రత్తగా మనిషి గమనించుకోవాలి. ఏది అంటే, చేయుటంతయు మేలైనా చేసి పిదప వగచినట్టి దానము తను పొగడికొన్న దానవిధి నిష్ఫలంబులు కాన రెండు నుడుగు దాత మహాఫలమొందగాంచు. ఏదో దానం చేయడం, అయ్యో అనవసరంగా ఇచ్చేశానే, అంత ఇచ్చేశానే, ఇవ్వాలంటావా, దీనివల్ల ఏమైనా ఫలితం ఉంటుందంటావా, ఆయన ఏదో చెప్పాడు మంచిది అన్నాడు, ఇచ్చేసాం, తీరా ఇచ్చేసాం కానీ అవన్నీ నిజమేనా, ఇలా మనసులో ఇచ్చేశాను ఇచ్చేశానని చెప్పి ఇచ్చిన తర్వాత ఏడుపు ఎక్కువైపోతే దాని వలన ఫలితం ఉండదు. రెండు, ఇచ్చి ఇక అదే పనిగా ఎన్నేళ్ళైనా సరే, పంతొమ్మిది వందల అరవై మూడులో నేను ఎవరికో వంద రూపాయలు ఇచ్చాను కష్టంలో ఉన్నవాడికని, ఏమిటి అది రెండు వేల ఇరవై వచ్చినా కూడా ఇంకా చెప్పడమే జరుగుతుంటే, అలా తనని తాను పొగుడుకుంటూ ఉంటే దాని వలన కూడా దానమనకు ఫలితం ఉండదు. చేసి తనను తాను పొగుడుకోకూడదు. ఎందుకు పొగుడుకోకూడదు అంటే ఒకటే కారణం, నిజానికి దాని వలన ప్రయోజనం నువ్వు పొందావు, అవతల వాడికన్నా నాకే ఎక్కువ. ఇక్కడ నా దగ్గర పంచల్ చాపు ఉందనుకోండి, నేను ఎవరికో ఇచ్చాననుకోండి, అది పుణ్యంగా నా జీవుడితో వస్తోంది. వచ్చే జన్మలో ఆ పుణ్యాన్ని అడ్డుపెట్టి నేను కట్టుకోవడానికి బట్టకి లోటు లేకుండా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. అది నేను అదే పనిగా చెప్పడం మొదలెట్టాను అనుకోండి, ఓ కొత్త పంచెల చాపు నా దగ్గర ఉండడానికి వీలైన రీతిలో నేను ద్రవ్య సముపార్జన చేసి దాన్ని కొని ఇంట్లో పెట్టుకోవడానికి కావలసినటువంటి ఒక విభూతి నా యందు ప్రసరింపచేసి ఒక ఉద్యోగం ఇచ్చి డబ్బు వచ్చేట్టు చేసి పంచెల చాపు కొని ఇంట్లో పెట్టి దాన్ని తీసుకోవడానికి కావలసినటువంటి ఒక వ్యక్తిని నా దగ్గరికి పంపించి ఆయన నారాయణ స్వరూపమైతే ఈ పంచె ఆయన పుచ్చుకుని నాకు పుణ్యాన్ని కట్టపెడితే దానికి నన్ను నేను పొగుడుకుంటుంటే ఇంకా దానికి ఫలితం ఎలా ఉంటుంది? కాబట్టి ఫలితం ఉండదు. కాబట్టి ఇచ్చి ఏడవద్దు, ఇచ్చి అదే పనిగా చెప్పుకోవద్దు. ఈ రెండు దోషములను దాటగలిగితే దానము ఫలితాన్ని ఇస్తుంది. ఈ రెండు దోషములతో కూడుకున్నదైతే ఆ చేసినటువంటి దానము వలన ప్రయోజనం ఉండదు. కాబట్టి పార్వతి, దానము చేసేటప్పుడు ఈ జాగ్రత్తని పాటించవలసి ఉంటుంది. అంటే పార్వతీదేవి అంది, ధర్మము అనేటటువంటిది ఆచారము కదా. ధర్మము అంటే కేవలం తెలుసుకున్నది ధర్మం కాదు. నేను చాలా చదువుకున్నానండి, నాకు ఎన్నో ధర్మాలు తెలుసండి అంటే అందులో ఆచరించినది ఒక్కటి లేకపోతే అది నిన్ను ఎలా కాపాడుతుంది? ఆచార ప్రభవో ధర్మ అని. నువ్వు ఆచరించినదేదో అది ధర్మం. నీకు ఎన్ని తెలిసాయి అన్నదానికన్నా ఎన్ని పాటించావు అన్నది ప్రధానం.
ఎన్నో తెలుసు, ఏవీ పాటించినవి కావు, ఏది నిన్ను కాపాడుతుంది? రావణాసురుడికి వేదం అంతా తెలుసు, రావణాసురుడికి ధర్మం అంతా తెలుసు, కానీ ఏం పాటించాడు? ఎందుకు రక్షింపబడతాడు? పది తలలు తెగిపోయి ఒక్క తల ఉన్నవాడు రాముడు. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మాన్ని పట్టుకున్నాడు, రక్షింపబడ్డాడు. కావలసినది ఎంత తెలుసు కాదు, ఎంత నువ్వు ఆచరిస్తావన్నది ప్రధానం. ధర్మము అంటే ఆచరణ కదా. అయినప్పుడు ఈ ధర్మము ఆచరణాత్మకమైనప్పుడు ఎన్ని భంగిమల ఎన్ని భంగులుగా ఉంటుంది, ఎన్ని రూపాలుగా ఉంటూ ఉంటుంది. ఆ ధర్మస్వరూపం గురించి నాకు వివరించండి అని అడిగింది పార్వతీదేవి. అడిగితే శంకరుడు ఐదు రకాలుగా ఉంటుంది ఈ ధర్మము ఆచరణాత్మకమైనప్పుడు. అందులో వర్ణాశ్రమములను బట్టి పాటించేటటువంటి ధర్మము ఒకటి. ఒక్కొక్క ఆశ్రమం వాళ్ళకు ఒక్కొక్క ధర్మం ఉంటుంది. బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, బ్రహ్మచారికి బ్రహ్మచారి ధర్మం. బ్రహ్మచారి గురువుగారి దగ్గర కూర్చోవడం, చక్కగా విద్య నేర్చుకోవడం, గురువుగారు చెప్పినటువంటి పనులు చేస్తూ ఉండడం, వినయంతో ప్రవర్తిస్తూ ఉండడం, ఏ భోగాన్ని ఆశించకపోవడం, దానం పట్టకుండా ఉండడం, రేపటి కోసం దాచుకోవలసిన అవసరం ఆయనకి లేదు కనుక, ఇటువంటివన్నీ బ్రహ్మచారి ధర్మాలు. గృహస్థు కామాన్ని ధర్మంతో ముడివేసుకుని తన భార్య యందు ప్రవర్తించడం, ఉత్తమ సంతానాన్ని పొందడం, వాళ్ళని చదివించుకోవడం, దానం స్వీకరించడం, రేపటి కోసం దాచుకోవడం, ఇంటికొచ్చిన అతిథుల్ని పోషించుకోవడం, ఇవన్నీ గృహస్థు ధర్మాలు. వానప్రస్థు వైరాగ్యంతో ఏకాంత ప్రదేశానికి చేరుకుని భార్యతో కలిసి అంతర్ముఖత్వాన్ని పొంది తపస్సు చేస్తూ పెద్దలను సేవించి ఆత్మజ్ఞాన సంబంధమైనటువంటి శాస్త్రములను పరిశీలిస్తూ తనను తాను నిగ్రహించుకుని జీవించే విధానం. సర్వసంగ పరిత్యాగం అన్నిటికన్నా చిట్ట చివరి ఆశ్రమం తురీయాశ్రమం, నాలుగవ ఆశ్రమం. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క ధర్మం ఉంది. ఒక ఆశ్రమంలో ఉన్నవాడు ఇంకొక ఆశ్రమంలో ఉన్నవాడు ఇలా ప్రవర్తించడు. బ్రహ్మచారి గృహస్థులా ఉండడు, గృహస్థు బ్రహ్మచారిలా ఉండకూడదు, గృహస్థు సన్యాసిలా ఉండకూడదు, సన్యాసి గృహస్థులా ఉండకూడదు, బ్రహ్మచారి వానప్రస్థులా ఉండకూడదు, వానప్రస్థు బ్రహ్మచారిలా ఉండకూడదు. ఏ ఆశ్రమంలో నియమం ఆ ఆశ్రమానికే ఉంటుంది తప్ప ఒక ఆశ్రమం వాడు ఇంకొక ఆశ్రమంలో ఉన్నవాడిలా ఉండకూడదు. కాబట్టి ఆ వర్ణాశ్రమ ధర్మములను పాటిస్తూ ఉంటారు. ఆ పాటించడం ఒక తరగతి. ఇక రెండవది, ఒక్కొక్క దేశమునందు ఒక్కొక్క ఆచారం ఉంటుంది. ఉదాహరణకి అంత చలి లేని ప్రాంతాలు ఉంటాయి, అక్కడ ఒక రకమైన వస్త్రధారణ ఉంటుంది. ఈశ్వరానుష్ఠానమునందు, యజ్ఞయాగాది క్రతువుల యందు, దేవాలయము లోపల చేసేటటువంటి కార్యముల యందు ఒక రకమైన వస్త్రధారణ ఉంటుంది. విపరీతమైన చలి ఉన్న ప్రాంతాలు ఉంటాయి, అక్కడ ఉండే వస్త్రధారణ వేరుగా ఉంటుంది.
ఎందుకనంటే శరీరాన్ని రక్షించుకోవాలి. ఎక్కడో దక్షిణ దేశంలో ఉత్తరీయం ఒకటి వేసుకుని శివ శివాలయం లోపలికి వెళ్ళి అభిషేకం చేశామండి, ఇక్కడేమో చొక్కా వేసుకున్నారు, దాని మీద ఉన్ని బట్టలు వేసుకున్నారు, ఆ పైన శాలువా కప్పుకున్నారు, తలకు ఒక పెద్ద టోపీ పెట్టుకున్నారు. అదేమిటంటే అలా పెట్టుకోకపోతే వాళ్ళు ఎలా ఉంటారు అక్కడ? విపరీతమైన చలి. కాబట్టి అక్కడ అది ఆచారం, దేశాచారం, దేశమును బట్టి ఆచారం ఉంటుంది. కాబట్టి అక్కడ మారుతుంది. అప్పుడు అది ధర్మం అంటేనే మారుతూ ఉంటుంది. కాబట్టి తల్లి ముందు నిలబడితే కొడుకు ధర్మం, భార్య ముందు నిలబడితే భర్త ధర్మం, కొడుకు ముందు నిలబడితే తండ్రి ధర్మం, తండ్రి ముందు నిలబడితే కొడుకు ధర్మం. ప్రవచనం చేస్తుంటే వక్త ధర్మం, తాను వింటుంటే శ్రోత ధర్మం, ఉద్యోగానికి వెడితే ఉద్యోగి ధర్మం, సమాజంలోకి వెడితే పౌరధర్మం. మారిపోట్లా? ఇది అంతే. కాబట్టి ఒక్కొక్క దేశమునందు ఒక్కొక్క ఆచారం ఉంటుంది. కాబట్టి అది దేశ సంబంధమైనటువంటి ధర్మం. అట్లాగే ఒక్కొక్క కుటుంబంలో వంశపారంపర్యంగా తాత ముత్తాతలు తండ్రుల దగ్గర నుంచి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా ఇంట్లో ఇట్లా చేస్తామండి, మా ఇంట్లో పెళ్ళి అయితే ముందు ఇలా చేస్తాం అని ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క ఆచారం ఉంటుంది. అది కుటుంబపరమైనటువంటి ఆచారం, ఆ ధర్మం, దాన్ని కులధర్మము అని పిలుస్తారు. అలా కుటుంబంలో పరంపరాగతంగా వాళ్ళు అనుష్ఠించే ధర్మం అది. కాబట్టి వాళ్ళకి అటువంటి ధర్మం ఉంటుంది. అట్లాగే సామాన్య ధర్మములను ఉంటాయి సమాజంలో, జనులందరూ పాటిస్తారు. సత్యం వదా, సత్యం పలకడం, అట్లాగే అహింస చేయకుండా ఉండడం, అదే అహింస చెయ్యడం, హింస చేయకుండా ఉండడం. అహింస పరమో ధర్మ, అందరూ అహింసని పాటించడం, హింస చేయ ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం, సంతోషంగా అన్ని ప్రాణులు ఉండాలి అని కోరుకోవడం. ఇటువంటివన్నీ కూడా సామాన్య ధర్మములు, అందరూ పాటించేటటువంటి ధర్మములు. అవి జనసామాన్య ధర్మములు అని పిలుస్తారు. ఇక శరీరం యొక్క స్థితిని బట్టి ధర్మం మార్చుకోవాల్సి ఉంటుంది ఒక్కొక్కప్పుడు, దాన్ని ఆపద్ధర్మం అంటారు. ఆయన ప్రతిరోజు తలస్నానం చేసి ఆ శౌచాన్ని నిలబెట్టుకుంటూ ఉంటాడు. కానీ ఒళ్ళు కొంచెం వేడెక్కింది, పడిశం పట్టింది. తలస్నానం ఒక నాలుగు రోజులు చేయకండి అన్నాడు వైద్యుడు. ఇప్పుడు ఆయన తలస్నానం చేయడం మానేసి కంఠం వరకే స్నానం చేస్తున్నాడు. అయినా కూడా ఎందుకో జ్వరం తగ్గలేదు. వైద్యుడు కంఠం నుంచి కూడా నీళ్లు పోసుకోకండి అన్నాడు. ఆయన నడుం నుంచే ఒళ్ళు తడుపుకున్నాడు, జ్వరం తగ్గిపోయింది. ఇప్పుడు మీరు ఆరోగ్యం పొందారు అన్నాడు వైద్యుడు. మళ్ళీ తలస్నానం చేశాడు. ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు, శరీరం సహకరించనప్పుడు ఆయన నిత్యం పాటించే ధర్మాన్ని మార్చుకున్నాడు, ఆచారాన్ని. అది ఆపద్ధర్మము అంటారు. అంతేగాని అది అన్ని వేళలా చేసేది కాదు. ఇక కుదరనప్పుడు కొంతవరకు తగ్గించుకుంటారు. అలా తగ్గించుకోవడం శాస్త్రమే అంగీకరించింది. అంతేగాని అన్ని వేళ నువ్వు ఏమైపోయినా ఇలాగే చేయాలనవు. పరిస్థితిని బట్టి మారుతుంది.
కాళ్ళు కడుక్కుంటే చాలంది ఒక్కొక్క స్థితిలో, అంత అనారోగ్యంగా ఉంటే. అది కూడా చేయలేవంటే భస్మ చల్లుకుంటే చాలంది. అది కూడా చేయలేనంటే గోవిందా అను, గోవిందీతి సదాస్నానం అంది. ఎప్పుడు ఒంట్లో శుభ్రంగా ఉండి అదేంటి ఆరోగ్యంగా ఉండి అప్పుడు మాత్రం గోవిందా అంటాను, స్నానం చేయనంటే కుదరదు. అంత శరీరము సహకరించినప్పుడు గోవిందా అని ఊరుకుంటారు. అది ఆపద్ధర్మము అంటారు. కాబట్టి పార్వతి, ధర్మము ఈ ఐదు రకములుగా ఆచారం అవుతుంది. అంటే పార్వతీదేవి అడిగింది, వీళ్ళు స్వర్గాన్ని పొందుతారు, తప్పకుండా స్వర్గాన్ని పొందుతారు అని ఏ గుణముల చేత గమనించవచ్చు? వీళ్ళు ఉత్తమ లోకాలకి వెడతారు అని ఎలా పట్టుకోవచ్చు? ఏమైనా అవకాశం ఉంటుందా తెలుసుకోవడానికి అంది. అంటే జనులకు కీడురోయక అజస్రము ధర్మరతించరించి సజ్జన గురు పూజనంబులును సత్యహితోక్తులు దీనపోషణంబును అతిథి ప్రియత్వంబును భూరి దయార్ద్రతయున్ కల కలట్టి వారనిమిషలోక గాములని ఆత్మనిరుంగుము మెనకాత్మజ. ఓ పార్వతి, ఎవరైతే ఇతరులకు అపకారం తలపెట్టకుండా ఉంటారో, చెయ్యగలిగితే ఉపకారం చేయడం, అంతేకాని అవతల వాళ్ళకి అపకారం చేద్దామన్న భావన పొందనటువంటి వాళ్ళు, ధర్మమునందు ఆసక్తి కలిగి ధర్మాచరణం చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఉండి చెయ్యగలిగినంత మేర ధర్మాన్ని ఆచరిస్తూ, తనకెంత తెలుసో అంత ఆచరిస్తున్న వాళ్ళు, సత్పురుషుల్ని గురువుల్ని పూజించేటటువంటి లక్షణం ఉన్నవారు, సత్యముగాను హితముగాను మాట్లాడేటటువంటి వాళ్ళు. మాట్లాడడంలో ఉండవలసిన మొదటి లక్షణం సత్యమును పలకడం. సత్యమును పలకడం, హితంగా పలకడం అలవాటైన వారు, పేదలను పోషించేటటువంటి లక్షణం ఉన్నవారు, అతిథులను ఆదరించేటటువంటి వారు, బాగా దయ కలిగినటువంటి కారణం చేత ఏ ప్రాణి కష్టపడుతున్నా చూసి మనసు చెమ్మగిల్లేటటువంటి ఆర్ద్రత ఉన్నవాళ్ళు ఎవరుంటారో వాళ్ళు స్వర్గలోకాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. అంటే పార్వతీదేవి అడిగింది, వీడు నరకానికి ఎడతాడు అని చెప్పడానికి కూడా ఏమైనా అవకాశం ఉంటుందా అని. అది ఉన్నప్పుడు ఇది ఎందుకు ఉండదు? ఎండుంటే చల్లదనం ఉంటుంది, పగలుంటే చీకటి ఉంటుంది, కాబట్టి అది ఉంటుంది పార్వతి అని ఆయన అప్పుడు చెప్పాడు. పరుసని పల్కు బొంకులగు పల్కులు అన్యధనాభిలాషమున్ పరివ పరవనితా విలోలతయు బాంధవ సజ్జన విప్రియంబు దుశ్చరితులతోడి మైత్రియును సంతత ధర్మ రతాభ్యసూయమున్ కరినిభయాన ఘోన నరకంబునకేగెడివారి చిహ్నముల్. ఆయన నరకానికి వెడతాడు అని చెప్పడానికి గుర్తులు ఏమిటంటే, నోరు విప్పి ఎవరితో ఏది మాట్లాడినా కఠినంగా మాట్లాడడం, అవతల వారి మనసు బాధపడ బాధపడేటట్టుగా మాట్లాడేటటువంటి లక్షణం ఉండడం, సత్యాన్ని వదిలిపెట్టేసి అసత్యాన్ని పలుకుతూ ఉండడం, ఎప్పుడు పరుల ద్రవ్యాన్ని మనం ఎలా పొందొచ్చు, ఎలా మోసం చెయ్యొచ్చు, అపహరించచ్చు అని ఆలోచిస్తూ ఉండడం, పరస్త్రీని వాంఛిస్తూ ఉండడం, బంధువుల యందు సత్పురుషుల యందు ద్వేషభావాన్ని పెట్టుకుని ఉండడం, చెడు నడవడి కలిగిన వారితో స్నేహం చేస్తూ ఉండడం, దాని యొక్క ప్రభావం పడిపోతుంది కదా, దుస్సాంగత్యం. అట్లాగే ఎవరైనా ధర్మాన్ని అనుష్ఠానం చెయ్యాలి అని చెప్పి కృతనిశ్చయంతో ఉండి ధార్మికమైన జీవనాన్ని పొంది ఉంటే అటువంటి వారి పట్ల అసూయ పెంచుకోవడం, వారిని అవమానించే ప్రయత్నం చేయడం, వారికి అపకీర్తి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయడం ఎవరు చేస్తూ ఉంటారో అటువంటి వారు నరకానికి వెడతారు అని గుర్తులు. కాబట్టి పార్వతి, స్వర్గానికి వెళ్ళేటటువంటి వారు నడవడి ద్వారా తెలుస్తారు, నరకానికి వెళ్ళేటటువంటి వారు నరకము ద్వారా తెలుస్తారు అని చెప్పి, ఆ తర్వాత భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని ఉన్నటువంటి మహానుభావుడు ధర్మరాజు గారిని పిలిచి, లోకము అంతటి చేత పూజింపబడేటటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు, సమస్త లోకములకు అధిపతి, బ్రహ్మాది దేవతలకు కూడా దేవుడు, ఇంత అంత అని చెప్పడం సాధ్యం కానివాడు, ఎంత చెప్పినా అయిపోయింది అన్న మాట అన్వయం కానంత గొప్ప వైభవం కలిగినటువంటి వాడు, పురుషోత్తముడు అనబడేటటువంటి నామం ప్రత్యేకంగా అన్వయం అయ్యేటటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువుని వెయ్యి నామములతో ఎవరు ప్రస్తుతి చేస్తుంటారో, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎవరు నిరంతరము పలుకుతూ ఉంటారో, నిరంతరము కాకపోయినా కనీసం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడం బాగా అలవాటై రోజుకోసారైనా విష్ణు సహస్రం చదువుకుందామనేటటువంటి అనురక్తి ఎవరికి ఉంటుందో అటువంటి వారికి ఆ విష్ణు సహస్రనామ స్తోత్రము మంగళకరమై వాళ్ళ పాపాలని భయాలని పటాపంచలను చేసి వాళ్ళు సంతోషంగా ఉండేటట్టుగా చేస్తుంది. కాబట్టి అటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం అందరూ కూడా నేర్చుకుని దాన్ని చదువుతూ ఉండడం అనేటటువంటిది మంచిది సుమా అని కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడు ఎవరొచ్చినా విష్ణు సహస్రం చదివేవని చదవమనేవారు. దేవీ పాదాంభూజ పూజాపరత్వ అర్చాలౌల్యా సంతతం చంద్రమౌళి పౌనఃపుణ్యం విష్ణు నామ్నాంచ పాఠ ఏకం చాసౌ బోధతే దేవతానాం. ఎప్పుడు కామాక్షి పరదేవతా పాదములను పూజించేటటువంటి లక్షణం ఉన్నవారు, చంద్రమౌళీశ్వరారాధన యందు నిరతిశయమైన ప్రీతి కలిగినటువంటి వారు, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తాను నిరంతరము మనసులో తిప్పుతూ అందరికీ విష్ణు సహస్రనామ స్తోత్రం చేసుకోండని చెప్తూ అన్ని పరమేశ్వర రూపములు ఒక్కటే తప్ప పరమేశ్వరుని యందు భేదములు లేవని బోధ చేసినటువంటి కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురువులైనటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క పాదములకు శిరసా ప్రణమిల్లుచున్నాను అంటారు. కాబట్టి ఆ విష్ణు సహస్రనామ స్తోత్రం పరమాద్భుతం పరమాద్భుతము సుమ అని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఆ విష్ణు సహస్రనామ స్తోత్రాన్నంతటినీ కూడా చెప్పారు. అయితే తెలుగు భారతంలో అది ఇవ్వలేదు, కానీ సంస్కృత భారతంలో అనుశాసనిక పర్వంలోనే ఆ విష్ణు సహస్రనామ స్తోత్రం ఉంది. అది లోకంలో పరమప్రఖ్యాతి వహించినటువంటిది. ఎందరో ఇప్పటికీ కూడా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారు. ఎవరు ఆ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుతాడో, వింటాడో, పారాయణ చేస్తాడో అటువంటి వ్యక్తి అపారమైనటువంటి కీర్తిని పొందుతాడు, తరగనటువంటి సంపదని పొందుతాడు, అట్లాగే గొప్ప గౌరవాన్ని అతిశయాన్ని పొందుతాడు. గౌరవాతిశయములు అంటే పది మంది చేత గుర్తింపబడి కీర్తివంతుడవడానికి కావలసినటువంటి మంచి పనులు చేయగలిగినటువంటి స్థితిని పొందుతాడు. భయాన్ని విడిచిపెట్టి సంతోషంగా ఉండగలుగుతాడు, సద్గుణములను పొందుతాడు. ఆయన చేసిన పాపములు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. అట్లాగే చిట్ట చివరికి ఆ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణమే భగవంతుని యందు నిరతిశయ ప్రీతినిచ్చి ఉత్తమ కర్మలు చేయించి కర్మల యొక్క ఫలితంగా ఈశ్వరానుగ్రహము చేత జ్ఞానము కలిగి ఆ జ్ఞానము వలన మోక్షమును పొందడానికి కారణమవుతుంది. కాబట్టి విష్ణు సహస్రనామ వంటి దివ్యౌషధము లోకమునందు ఇంకొకటి ఉండదు. పరమేశ్వరుడు స్వరపేటికని మనుష్యునికి ఇచ్చినందుకు అందరూ తప్పకుండా నేర్చుకుని చదవవలసినటువంటి పరమాద్భుతమైనటువంటి స్తోత్రము విష్ణు సహస్రనామ స్తోత్రమని అంపశయ్య మీద పడుకున్నటువంటి భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఆ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశం చేశారు. చేసిన తరువాత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని నాకు చెప్పమని ధర్మరాజు గారు అడిగితే భీష్మాచార్యుల వారు చెప్తున్నారు. ఏను కృష్ణునిరుంగుదు మనవేంద్ర ఎత్తె క్రీడావరాహమయ్యి ధరిత్రి ఇది యొకండును చెప్పగానేలా కృష్ణులీల కాదే భూమ్యాది భూతాలి కలిగే. ఈ కృష్ణుడేను సుమా ధర్మరాజా ఒకానొకప్పుడు ఆదివరాహమూర్తి అయి తన యొక్క కోర మీద ఈ భూమిని అంతటినీ కూడా పైకి ఎత్తాడు. అంతేకాదు, నిజం చెప్పాలంటే ఈ పంచభూతములను సృష్టించినటువంటి మహానుభావుడు కూడా కృష్ణ పరమాత్మయే. బొడ్డు తామరయందొక్క పురుషుడుద్భవించునట్లుగా చేసి తద్విరచనా నిభమున నిఖిల చరాచర ప్రభవమయ్యే అరయ సామాన్యమే కృష్ణు పరమలీల. ఈ శ్రీకృష్ణ పరమాత్మయే శ్రీమన్నారాయణుడిగా పాలసముద్రంలో ఆదిశేషుడి మీద శయనించి ఉండగా ఆయన యొక్క నాభికమలంలోంచి ఉద్భవించినటువంటి నాలుగు ముఖములు కలిగినటువంటి బ్రహ్మగారు ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి వేదములను ఆధారం చేసుకుని సృష్టికర్త అయి ఈ సృష్టి రచన అంతా చేశాడు. అటువంటి సృష్టికర్తనే కన్నటువంటి వాడు, ఈ సృష్టికంతటికి కారణమైన వాడు, స్థావర జంగమాదుల యొక్క పుట్టుకకంతటికి కారణమైనటువంటి వాడు, సమస్త మనకు మూలమైనటువంటి ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని చెప్పడం ఎవరికి సాధ్యమవుతుందయ్యా? వినిమెత్తరి ధర్మంబులు ధనుజులచే బాధబొందు తత్సమయమునంజనియించి అద్దురాత్ముల దునుమున్ కృష్ణుండు ధర్మధుర్యుల కాచున్. ఎప్పుడెప్పుడు ధర్మము రాక్షసుల చేత ఇబ్బందులకు లోనవుతుందో, ఎవరెవరు ధర్మ విరోధులు ఎక్కువైపోతుంటారో ఆయా కాలమునందు ఈయన అవతార స్వీకారం చేసి భూమి మీదకి ఒక రూపంతో వచ్చి ధర్మాన్ని పాడు చెయ్యాలనుకుంటున్నటువంటి వారిని సంహరించి ధర్మాన్ని నిలబెడుతుంటాడు. ధర్మ సంరక్షకుడయా ఈ శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పి ఆయనే పరమేశ్వరుడు, ఆయనే దిక్పాల స్వరూపుడు, ఆయనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆయనే కాలము, ఆయనే భూతకాలము, ఆయనే భవిష్యత్ కాలము, ఆయనే వర్తమాన కాలము, ఆయనే అన్ని దిక్కులు అయి ఉన్నాడు. ఆయన కానిదేదీ లేదు. నిజానికి అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. చూసే దాంట్లో, వినే దాంట్లో, లోపల బయట అంతా పరివ్యాప్తమై వ్యాపకత్వము చేత విష్ణువు అని పేరు పొందినటువంటి ఆ పరమేశ్వర తత్వము ఒక రూపంతో ఘనీభవించి మన ముందు నిలబడితే అది శ్రీకృష్ణ పరమాత్మ. నిరతిశయ ఆనంద ఘనము. అటువంటి మహానుభావుడయ్యా ఈ శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన యజ్ఞస్వరూపుడు. ఆయనకి వేదములలో చెప్పబడినటువంటి మంత్రములను స్వరయుక్తంగా పలుకుతూ ఇచ్చినటువంటి హవిస్సులను స్వీకరించి ఆ యాగ నిర్వాహకులందరికీ కూడా శుభ పరంపరలను ఇస్తాడు. తద్వారా లోక కళ్యాణమునకు చేసినటువంటి యజమానికి ఉత్తమ లోక ప్రాప్తికి, ఈప్సిత సిద్ధికి కారణమవుతున్నాడు. కాబట్టి యజ్ఞభోక్త అంతటి మహానుభావుడు. వేదములు పరబ్రహ్మము అని నిర్ణయించినటువంటి మహానుభావుడు ఈ శ్రీకృష్ణ పరమాత్మయే. ఆయన మన కన్నుల ముందు కనపడేటట్టుగా ఇలా నిలబడడం, మనం చూడగలగడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. అంతటి మహానుభావుడు అని చెప్పి ఆ కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని వర్ణించాడు. వర్ణించిన తరువాత శ్రీకృష్ణ పరమాత్మ ఆ ధర్మ ఆ ధర్మరాజు గారికి కొన్ని కొన్ని విశేషములను వివరించాడు. భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఎలా చెప్పారో అలాగే శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా కొన్ని చెప్పాడు. కొందరు కొందరు ఉత్తములైనటువంటి వ్యక్తుల యొక్క చేష్టితములు మనకు అర్థము కాకపోవచ్చు, కానీ వారు చేసేటటువంటి పనుల చేత చేసినటువంటి పరీక్ష వలన మనకు కట్టపెట్టేటటువంటి అనుగ్రహం మన ఊహకు అందదు. అది వినడానికి ఏమిటి అని అనిపిస్తుంది, కానీ వారు మనల్ని పరీక్షించడానికి చేస్తారు. చేసి అంత అద్భుతమైనటువంటి వరములను మనకి కటాక్షిస్తూ ఉంటారు అని చెప్పి మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మ తను దుర్వాసో మహర్షి చేత పరీక్షింపబడిన విధానాన్ని వివరించాడు.
ఆ దుర్వాసో మహర్షి హఠాత్తుగా మందిరానికి రావడం, ఎక్కడికో వెడుతూ ఉండడం, వస్తూ ఉండడం, ఒక్కొక్క రోజున ఏమీ తినకపోవడం, ఒక్కొక్క రోజున విశేషంగా అందరి కోసం వండినదంతా తినేస్తూ ఉండడం, హఠాత్తుగా ఒక రోజున కృష్ణ పరమాత్మని పాయసం అడగడం, పాయసం తీసుకొస్తే కొంత తిని మిగిలింది తన ఒంటికి రాయమనడం, ఒంటికి రాసిన తర్వాత రుక్మిణీదేవిని రథానికి గుర్రంలా కట్టి తాను అందులో ఎక్కి కూర్చుని ఆ రథం ఆవిడతో లాగించడం, కృష్ణ పరమాత్మ పక్కన నడవడం, చిట్ట చివరికి ఆవిడ లాగలేక పడిపోతే ఆవిడ మీద బూది జల్లడం, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఓర్పుని పరిశీలించి పరిశీలించిన తరువాత ఆ దుర్వాసో మహర్షి వెళ్ళిపోతుంటే కృష్ణ పరమాత్మ అంత ప్రేమతో ఓర్పుతో ఆయన వెంట వెడితే, నిన్ను పరీక్షించడానికి ఈ పనులు చేశాను తప్ప అన్యథా బాధ పెట్టడానికి కాదు కృష్ణ. అందరూ ఎవరిని వారు ఎంత ప్రేమించుకుంటారో సమస్త భూతములు నిన్ను అంత ప్రేమిస్తాయి, అంత గొప్పవాడివవుతావు. నాకు పాయసం రాసినప్పుడు అరికాలు దగ్గర రాయలేదు, నీకు కూడా అరికాలు దగ్గర తగిలినటువంటి బాణము వలన అమంగళం కలుగుతుంది. అది కూడా ఒక గొప్ప ప్రయోజనానికి కారణమవుతుంది తప్ప అది నీ యందు అన్యథా అన్వయమయ్యేటటువంటి అవకాశం లేదని ఆ దుర్వాసో మహర్షి నాకు వరం ఇచ్చారు అని చెప్పి అనుగ్రహించి ఆశీర్వదించారని మహాత్ముల యొక్క నడవడి చాలా విచిత్రంగా ఉంటుంది, అందేది కాదు అని తాను దుర్వాసో మహర్షి చేత అనుగ్రహింపబడినటువంటి విధానాన్ని అంతటినీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారికి వివరించాడు. వివరి